హలో అండి, నమస్తే. Welcome to Ruhi fashions. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోని కంప్లీట్గా చూడడానికి ట్రై చేయండి, షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. ఇప్పుడైతే మనం కస్టమైజేషన్ లాంగ్ ఫ్రాక్స్ చూస్తున్నాము. జార్జెట్లో జార్జెట్ ఫ్రాక్స్ చాలా మంది అడుగుతున్నారు. లాస్ట్ టైం పెట్టింది కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా మంది తీసుకున్నారు, అన్నీ బాగున్నాయని మంచి ఫీడ్బ్యాక్స్ అయితే ఇచ్చారు. వెరీ రీజనబుల్ ప్రైస్లో వస్తాయండి మనకి. స్టిచ్చింగ్ ప్రైస్లోనే ఫ్రాక్స్ అనేవి మీకు రెడీ టు వేర్ ఫ్రాక్స్ అనేవి వచ్చేస్తాయి. ఇవి ఫస్ట్ వన్ చూడండి, మనకి మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ లో బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తో వస్తుంది. ఈ విధంగా మనకి బాట్ నెక్ వస్తుంది ఫ్రంట్, దీనికి బ్యాక్ వచ్చేసి మనకి pot neck with డోరీస్ అండ్ టాజిల్స్. ఈ విధంగా టాజిల్స్ కూడా ఏదో సింపుల్ గా ఒకటి కాకుండా ఇలా 2 3 అట్లా వస్తున్నాయి. దీనికైతే ఈ విధంగా మనకి ఇక్కడ ఫ్రిల్స్ వచ్చాయి అండ్ ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి అనమాట. ఈ విధంగా మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది, స్మూత్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది. ఈ విధంగా ఫుల్ ఫ్లేరీ ఉంటుంది, ఫ్లేర్ అయితే చాలా బాగుంటుంది విత్ లైనింగ్ అనమాట. కంప్లీట్ గా మీకు కింద వరకు లైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. జస్ట్ ఫర్ 599 రూపీస్ అండి. మీకు స్టిచ్చింగ్కే ఈ ప్రైస్ తీసుకుంటారు. ఫ్యాబ్రిక్ అండ్ లైనింగ్ దీనికి చాలా అవుతుంది, తెలిసిందే కదా. నెక్స్ట్ వచ్చేసి మనకి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్. ఈ కలర్ అయితే అసలు ఎల్లో కలర్స్ లో చాలా బాగా అడుగుతున్నారు. హల్దీ ఫంక్షన్స్ కి, మ్యారేజ్ ఫంక్షన్స్ కి ఇట్లా చాలా బాగా యూజ్ అవుతున్నాయి అనమాట. ఈ విధంగా ఫ్లోరల్ ప్రింట్ అయితే చాలా బాగుందండి, చిన్న చిన్న ఫ్లవర్స్ తో చాలా బాగుంది. అండ్ ఈ విధంగా మనకి బ్యాక్ వచ్చేసి pot neck with డోరీస్ అండ్ హ్యాండ్స్ వచ్చేసి దీనికి ఇలాగా బెల్ హ్యాండ్స్ అనమాట, బటర్ఫ్లై హ్యాండ్స్ తీసుకున్నాము. And full lining full length వచ్చేసింది. ఇంటర్లాక్ కూడా అన్నిటికి మీకు ఇంటర్లాక్ కూడా చాలా ఈ పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నిట్లో. అండ్ ఎక్స్ట్రా మార్జిన్ ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి ఫ్రీ సైజ్ వస్తాయండి, ఎవరైనా తీసేసుకోవచ్చు. జస్ట్ కొద్దిగా మనం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది సైడ్లో. అండ్ మంచి magenta pink colour combination, leafy డిజైన్తో వచ్చింది. ఇది అయితే చాలా బాగుంది. ఈ విధంగా black with magenta pink. Hands వచ్చేసి ఈ విధంగా వస్తాయి మనకి. ఫుల్ హ్యాండ్స్ వచ్చే ఎల్బో హ్యాండ్స్ వచ్చేసి దీనికి ఇలాగా పఫ్ స్లీవ్స్ లాగా ఇచ్చారు. మోస్ట్లీ ఇవి మనకి వెస్ట్రన్లో వస్తాయి, డిఫరెంట్గా చాలా బాగుంది. ఈ విధంగా pot neck with డోరీస్, ఫుల్ ఫ్లేరీ ఉంటుంది. అన్నీ కూడా మనకి ఫుల్ ఫ్లేర్ ఉంటుంది, ఎటువంటి ఇష్యూ ఉండదు. ఫ్లేర్ అయితే మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్. మీకు ఫాలింగ్ ఇలా ఫాలింగ్ తెలుస్తుంది కదా ఫ్యాబ్రిక్ ఎలా ఉన్నది, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్లు. అండ్ స్టిచ్చింగ్లో కూడా ఎటువంటి ఇష్యూ ఉండదు. నెక్స్ట్ వచ్చేసి మనకి బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి. ఈ విధంగా డిజైన్ కూడా డిఫరెంట్గా చాలా బాగుంది. ఈ విధంగా గ్రీన్ కలర్ అక్కడక్కడ మనకి గ్రీన్ కలర్ వచ్చింది. ఇందులో కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ మనకి mustard yellow colour combination. Only 599 rupees అండి. ఏ టూ తీసుకుంటే 1100 పడుతుంది మీకు. ఎనీ టూ 1100, సింగిల్ అయితే 599 రూపీస్. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఈ విధంగా దీనికి వచ్చేసి మనకి ఇలా బెల్ హ్యాండ్స్ వచ్చేస్తాయి. పాట్ నెక్ వచ్చేస్తుంది. అనదర్ కలర్ డిజైన్స్ కూడా మనకి రెగ్యులర్గా కాకుండా డిఫరెంట్గా ఉన్నాయి. ఫుల్ ఫ్లేరీ ఈ విధంగా వచ్చేస్తుంది. దీనికి వచ్చేసి మనకి దీనికి కూడా బెల్ హ్యాండ్స్ వచ్చేస్తాయి. Bell hands, pot neck with డోరీస్. ఇది వచ్చేసి ఫ్రిల్ స్టైల్లో వచ్చింది. చాలా హెవీగా ఉందండి ఇది. ఫుల్ ఫ్లేరీ ఉంది, చాలా ఫ్లేర్ ఉంది. రెడ్ కలర్ కాంబినేషన్ ఈ విధంగా లీఫ్ డిజైన్తో వచ్చేస్తుంది. ఈ విధంగా హ్యాండ్స్ వచ్చేసి మనకి ఎల్బో హ్యాండ్స్, దీనికి elbow hands, pot neck with డోరీస్. Colour బ్రైట్గా చాలా బాగుంది. ఈ విధంగా వస్తుంది. ఇది కూడా లీఫీ డిజైన్లో చిన్న చిన్న డిజైన్ వచ్చింది, చాలా స్మాల్ డిజైన్, చాలా బాగుంది. లైట్ కలర్ కాంబినేషన్ ఈ విధంగా నెక్ అయితే ఇలా వచ్చింది మనకి. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వచ్చేసాయి దీనికి. ఈ విధంగా పాట్ నెక్ విత్ డోరీస్. మంచి ఫాలింగ్ మెటీరియల్ ఉందండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా మనకి just 599 rupees only. Any two 1100, shipping extra. Next వచ్చేసి ఇవి ఫ్రిల్ స్టైల్లో వస్తుంది. ఈ విధంగా ఎంత ఫ్లేర్ ఉందో చూడండి. మార్ష్ మెలన్ శారీస్ అంటారు కదా, అదనమాట. ఇవైతే 650 రూపీస్ ఓన్లీ. ఇలా మనకి ఇక్కడ సాటిన్ బార్డర్ టైప్లో వస్తుంది, మధ్య మధ్యలో బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండ్ ఇలాగా bell hands, pot neck with డోరీస్. Only 650 rupees. Same అందులోనే మార్ష్ మెలన్లోనే ఇది కూడా బెల్ హ్యాండ్స్ ఫ్రిల్ స్టైల్లో వస్తుంది. ఎంత ఫ్లేరీగా ఉందో చూడండి. స్మూత్ ఫ్యాబ్రిక్స్ అయితే చూడండి ఎంత టూ గుడ్ ఉన్నాయి ఫ్యాబ్రిక్స్ అయితే. Only 650 rupees.
ఇది కూడా అంతే, ఎనీ 2 50 రూపీస్ లెస్ అవుతుంది. 2 2 పీసెస్ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి ప్లస్ సైజులో ఉన్నాయి. సైజ్ నేను చెక్ చేసి చెప్తాను ఎవరికైనా కావాలంటే. ఇది కూడా జార్జెట్లోనే వస్తుంది, ఫ్రిల్ స్టైల్లో వస్తుంది. ఇది ఇలాగ ఈ విధంగా నార్మల్ యూనెక్ వచ్చేస్తుంది ఈ విధంగా. ఎల్బో హ్యాండ్స్ ప్లస్ సైజ్లో ఉంది. ఓన్లీ 499 రూపీస్. ఇవి యాక్చువల్గా అయితే ప్లస్ సైజ్ అయితే ఎక్కువ ప్రైజే, బట్ ఇప్పుడు మనకి క్లియరెన్స్లో ఓన్లీ 499 రూపీస్. ఇది కూడా ప్లస్ సైజ్లోనే ఉంటుంది. ఇదైతే మనకి చిన్న డాట్ ఉందండి, చిన్న హోల్ ఉంది, ఎక్కడో జస్ట్ ఒక చిన్న హోల్ ఉంది. హెవీ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ అయితే రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఈ విధంగా హ్యాండ్స్ వచ్చేస్తాయి, ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. ప్లస్ సైజులోనే ఉంది ఇది కూడా, ఓన్లీ 499 రూపీస్. ప్లస్ సైజులో ఎవరికైనా కావాలంటే ఇవి ప్రిఫర్ చేసేయచ్చు. అసలు హోల్ కూడా మనకు కనిపించి చాలా చిన్నది. Only 499 rupees. Shipping extra ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్ చేస్తాము. సింగిల్ కూడా తీసుకోవచ్చు. వీడియోలో మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ సెండ్ చేసి మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే are Google pay చేయాల్సి ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి మాకు. ఇంకా మంచి మంచి వీడియోస్తో నెక్స్ట్ కలుద్దాం. Thanks for watching.